అది తెలుగుదేశం వాడు చేశాడు, ఇప్పుడు కిరణ్ని వాళ్ళు మరి అరెస్ట్ చేశారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా లేకపోతే బీజేపీ అయినా జనసేన అయినా కమ్యూనిస్టులైనా అసలు ఈ పార్టీల ముసుగులో ఈ విధమైనటువంటి ఈ వికృత కాండకి శ్రీకారం చుట్టిన వాళ్ళు, ఇదే పని గతంలో జగన్మోహన్ రెడ్డి కనుక చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇంతగా ఇది మహమ్మారిగా మారేది కాదనమాట.
జనసేన అయినా.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్లక్ష్యం, అహంకారం, ఒక పైశాచిక ఆనందం, ఇలాంటి పోస్టులు పెడితే నవ్వుకోవటం, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆయన చూశాం కదా అసెంబ్లీలోనే ఎకిలిగా నవ్వడం. అతను ఎవరు? Jogi Ramesh. అసెంబ్లీలో RRR ఉద్దేశించి బూతులు తిడితే నవ్వుకున్నాడు. ఇప్పుడు అదే కదా, అతను నవ్వుకుంటున్నాడని చెప్పి వీళ్ళు ఇంకా చెలరేగిపోయి బూతులు తిట్టారు. ఈ ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఈ వెల్లపల్లి శ్రీనివాస్ కావచ్చు, వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, అసలు ఎవరు అంటే ఈ మొత్తానికి జగన్మోహన్ రెడ్డే కారణం, ఈ గ్యాంగ్ మొత్తానికి కూడా అనమాట.
కొడాలి నాని.
దీనిపైన ఉక్కుపాదం మోపాలి. ఆ social media abused prevention act ఏదో అర్జెంటుగా తీసుకురావాలి. యుద్ధ ప్రాతిపదికన ఆ చట్టం తీసుకురావటం, మొత్తం మహిళల పైన ఇలా దాడులకు పాల్పడుతున్న వీళ్ళందరికీ కూడా అసెంబ్లీకేమో నీకు మరి దగ్గర దగ్గర 39% వస్తే పార్లమెంట్కి వచ్చేసరికి 19%, 20% ఓట్లు అక్కడే కోల్పోయారు. ఈ రోజుకి కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళటం లేదు. ఇప్పుడు రేపొద్దున ఏదో రజతోత్సవ సభ అంటున్నారు, అది వరంగల్లో పెడతామని ముందు, తర్వాత మళ్ళీ ఇటు మార్చారు. అంటే వరంగల్లో జనం రారనా?
మొత్తం చెట్లన్నీ పీకేశారు సార్ అక్కడ వరంగల్.
అంటే ఎక్కడ ఈ హైదరాబాద్ పరిసరాల్లో పెట్టుకుంటే అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వస్తారనా?
ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తారు,
అంటే కేసీఆర్ 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చారు. 10 ఏళ్ళ అవకాశం ఇవ్వటం ద్వారా అతను 10 తరాలకు సరిపోయినంత దోచేశాడని చెడ్డ పేరు మూట కట్టుకున్నాడు.
సంపాదించుకున్నారు.
ఇవాళ అవినీతి ఆరోపణలు, కాళేశ్వరం 1,00,000 కోట్లు అదొక పెద్ద స్కామ్ అని దానిపైన ఒక కమిషన్ కూడా వేశారు.
వేశారు.
ఇవాళ ఏంటి, శనీశ్వరం అంటున్నారు. ఏది కాళేశ్వరాన్ని శనీశ్వరంగా మార్చారన్నారు. ఇవాళ ఏం చేయాలా? ఆ 1,00,000 కోట్లు అది అటు ఇటు కొరగాని పరిస్థితి. మిషన్ భగీరథ అదొక స్కామ్, మిషన్ కాకతీయ అది ఇంకొక స్కామ్. అంటే వీటన్నిటిపైన విచారణలు. ఏది ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణం.
అవును.
ఇప్పుడు 2 కమిషన్లు వేశారు, జ్యుడిషియల్ కమిషన్స్. ఇవాళ విచారణలు సాగుతున్న నేపథ్యంలో అసలు ఫార్ములా రేస్ ఏదో ఉంది, దాంట్లో ఆయన అరెస్ట్ అన్నారు. ఎవరు? కేటీఆర్.
కేటీఆర్.
అంటే ఇవాళ కేసు కవితతో ఆగేలా లేదు, జైళ్ళకి వెళ్ళే వాళ్ళ
కేసీఆర్ కూడా ఉండేట్టుంది.
ఇవాళ కేటీఆర్ వెళ్తాడా, కేసీఆర్ వెళ్తాడా? అలాంటి పరిస్థితుల్లో వీళ్ళేంటి ఏదో రకంగా ఉనికి కోసం పోరాటం కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకుంటే ఆయన ఏమన్నా రేపు అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళకి సహాయం చేస్తాడనా? గతంలో మనం చూసాం, ఏ జగన్ మీద ప్రేమ అయితే వీళ్ళని ఈ పరిస్థితికి తెచ్చిందో ఇప్పటికీ ఆ ప్రేమను చంపుకోలేకపోతున్నారంటే, ఆ రోజు chandrababu ను అరెస్ట్ చేసినప్పుడు ఇవే మాటలు మాట్లాడారు.
అవును,
నోటి దూల ఏంటి, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, ఇక్కడేం సంబంధం, పోయి అమరావతిలో చేసుకోండి, రాజమహేంద్రవరంలో చేసుకోండి అన్న మాటలు కేటీఆర్ పదే పదే ఆంధ్రప్రదేశ్ను అవహేళన చేయడం, chandrababu జైలుకి వెళ్తే వీళ్ళు నవ్వుకోవడం.
అక్కడ చేసుకోండి, రాజమహేంద్రవరంలో
ఏం జరిగింది మొత్తం ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు,
కేటీఆర్ గారు ట్వీట్లు కూడా, సెటైరికల్ ట్వీట్లు కూడా పెట్టారు ఆయన.
chandrababu అభిమానులంతా ఇవాళ బీఆర్ఎస్ పతనాన్ని ఏ విధంగా చూసాం మనం.
అవును,
అంటే ఇప్పుడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళకి భ్రమలు పోకపోతే ఆ పార్టీ ఇంకా నాశనం అయ్యేదాకా వీళ్ళు జగన్ వదిలేటట్టుగా లేరు. ఇప్పుడు భారతీ మేడంని కిరణ్ అలా దుర్భాషలాడటం అదేంటి, అది మొత్తం అందరూ ఖండిస్తున్న అంశం.
తప్పు,
అతను కూడా క్షమాపణ చెప్పాడు, పశ్చాత్తాపం చెందుతున్నా అన్నాడు, కళ్ళు పట్టుకుంటే తల్లి అని కూడా అన్నాడు. అయినా చట్టం తన పని తను చేసుకుపోతుంది.
తను చేసుకోవద్దు
అరెస్ట్ చేశారు, 14 రోజులు రిమాండ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మరి భువనేశ్వరి మేడం మీద మరి దుర్భాషలు వాళ్ళ పరిస్థితి ఏంటి? గతంలో మనం చూసాం, అసెంబ్లీలోనే భువనేశ్వరి మేడంని అసభ్యంగా మాట్లాడటం, వ్యక్తిత్వ హన్నానికి పాల్పడటం, బయట మాట్లాడటం, లోకేష్ పుట్టుక మీదే అనేక ఆరోపణలు వాళ్ళు చేసిన నేపథ్యంలో అసెంబ్లీలో చేశారు, బయట ఛానల్స్లో చేశారు.
చేశారు, అసెంబ్లీలో చేశారు, సాక్షాత్ అసెంబ్లీలో, బయట చేశారు, సోషల్ మీడియాలో కూడా.
మరి వాళ్ళని అరెస్ట్ చేయరా? వాళ్ళపైన కేసులు పెట్టరా? ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, కానీ ఈ కేసులో కాదు. అతనేంటి, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి అతను ఉన్నాడు, ఇంకా వేరే కేసులో పడుతున్నాయి. అంటే భువనేశ్వరి మీద మరి ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు, వంశీ ఇంతమంది చెలరేగి మాట్లాడారు కదా. మరి కిరణ్ అరెస్ట్ చేశారు భారతమ్మని తిట్టినందుకు. మరి అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తారా? ద్వారంపూడి చంద్రశేఖర్ని అరెస్ట్ చేస్తారా? వంశీ పైన మరి ఆ కేసు కూడా పెట్టి జైల్లో ఉంచుతారా? ఎందుకంటే ఇవాళ భారతికో న్యాయం, భువనేశ్వరికో న్యాయం కాదు కదా.
అవును,
న్యాయం ఎవరికైనా సమానమే, చట్టం ఎవరి పట్లైనా ఒకే రకంగా ఉండాలి.
అందరికీ సమానమే కదా.
అది మహిళ, వాళ్ళ మహిళల ఆత్మగౌరవానికి సంబంధించి మనం కిరణ్ని అరెస్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. 10 నెలలైనా కూటమి ప్రభుత్వం chandrababu ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి భువనేశ్వరి మేడం మీద కేసేది, ఆమె పైన ఆరోపణలు చేసిన వాళ్ళపైన. ఇప్పుడు విజయమ్మ మీద మరి నిందలేసిన వాళ్ళ మీద కేసులేవి. ఇప్పుడు ఈమె ముఖ్యమంత్రి భార్యే, ఎవరు?
షర్మిల గారు
భారతమ్మ. మరి భువనేశ్వరమ్మ ముఖ్యమంత్రి భార్యే, విజయమ్మ మరి ముఖ్యమంత్రి భార్యగా రాజశేఖర రెడ్డి భార్య కదా.
భార్య కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండి తల్లిపై అసభ్య పోస్టులు పెట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అతను కనీసం గుచ్చుకున్నట్టుగా కూడా లేదు. ఏది తల్లిపై పెట్టిన, చెల్లెళ్లపై పెట్టిన, షర్మిల
అసలు వీళ్ళే చేయించారు కదా సార్ చెల్లెల్ని అయితే.
అసలు కంప్లైంట్ కూడా తీసుకోలేదు.
అవును,
ఏది అసలు ఆంధ్రప్రదేశ్లో షర్మిల, సునీత వాళ్ళు ఫిర్యాదిస్తే రిజిస్టర్ కాని పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడికొచ్చి తెలంగాణలో సైబరాబాద్ ఎక్కడికొచ్చి కమిషనరేట్కి కంప్లైంట్ ఇచ్చారు.
తెలంగాణకు వచ్చి కంప్లీట్ చేసుకున్నారు.
ఇప్పటికీ 10 నెలలైనా chandrababu సీఎంగా విజయమ్మ మీద పోస్టులు పెట్టిన వాళ్ళ మీద చర్యలేవి, షర్మిల మీద పోస్టులు పెట్టిన వాళ్ళ మీద చర్యలేవి? అంటే ఇవాళ ప్రతి మహిళ కిరణ్ అరెస్ట్ పట్ల ఎవరు కాదనలేదు. అందరిలో కూడా ఇవాళ వాళ్ళు ఓహో తప్పు మాట అన్నాడు, శిక్షింపబడ్డాడు అనుకుంటున్నారు. గతంలో తప్పుడు మాటలు మాట్లాడారు. ఇప్పుడు అనిత హోమ్ మినిస్టర్, ఎస్సీ మహిళ, ఆమె పైన ఎలాంటి పోస్టులు పెట్టారు, ఎటువంటి మాటలు మాట్లాడారు? పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీ, బీసీ మహిళ, ఎంత అసభ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రోల్ చేసింది ఆమెని. ఒక్కళ్ళని కాదు కదా, ఇప్పుడు అనూష పైన, గాయత్రి పైన, గ్రీష్మ పైన, గ్రీష్మ ఇప్పుడు ఎమ్మెల్సీ.
గ్రీష్మన్ కూడా అంతే.
అరే వీళ్ళు ఏ మహిళను వదిలేశారు? గౌతు శిరీష, గౌతు లచ్చన్న మనవరాలు ఎమ్మెల్యే, ఆమె పట్ల వీళ్ళు మాట్లాడిన మాటలు, పెట్టిన పోస్టులు ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు. ఏది 10 నెలలుగా ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఇంకా వాళ్ళ పైన ఇలాంటి పోస్టులే పెడుతుంటే, నిన్నగాక మొన్న అనిత పైన పెట్టారు. హోమ్ మినిస్టర్ అనిత పైన ఆమె ఏదో మేకప్ వేసుకుంటుంది అంటూ ఈమె పరిపాలన కన్నా మేకప్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అంటే మహిళగా మేకప్ వేసుకోవటం తప్పు.